ఇది మా అమ్మమ్మ వంట.
Hi friends, welcome to Vandu's Channel. ఈరోజు మన కుకింగ్ వీడియో వచ్చేసి ఏంటో చూద్దామా?
ఈరోజు మనము ఈ చిట్టుబూరి బెసారు ఎలా చేసుకోవాలో నేర్చుకుందాం. లూజ్ లూజ్గా, I mean watery వాటరీగా ఉండేలాగా బెసార్లు చిరిగిపోకుండా నేర్చుకుందాం.
ఉల్లిపాయలు, జీలకర్ర, టమాటో చిన్నది ఒకటి, 2 పుంజాలు ఎండుమిర్చి.
2 పుంజాలు అంటే ఎన్ని?
8. అవి ఆడించేసి మసాలా చేయాలి.
ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఎలా ఉండాలి క్వాంటిటీ?
గట్టిగా ఉండాలి. బూరెలు చిక్కితే గట్టిగా ఉన్నట్టు చెయ్యాలి. మినపగుడ్డు
ఇలా గట్టిగా ఉండాలి.
ముక్కలు కోసేసి, గీసేసి ముక్కలు కోసి ఉడకపెట్టి ఉంచుకోవాలి ముద్ద. అలాగా
మామిడికాయల సీజన్ వచ్చినప్పుడు చేసుకుంటే ఇంకా బాగుంటుంది.
బాగుంటుంది.
మామిడికాయకి బదులు ఇంకేం వేయకూడదా?
ఒరుగులు వేయచ్చు.
ఒరుగులు వేసుకోవచ్చు. సో మామిడికాయ లేనప్పుడు ఒరుగులు వేసుకొని చేసుకోవడమే.
ఓకే, మామిడికాయ పచ్చడి.
మామిడికాయలు ఉంటే మామిడికాయ టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడు ఎలా చేసుకోవాలో నేర్చుకుందాం పదండి.
కొద్దిగా ఆవాలు, కొద్ది మినపగింజలు, కరివేపాకు వేసుకోవాలి. ముక్కలు 2 వేయాలి. మసాలా కొద్దిగా ఏగాలి.
ఇప్పుడు మసాలా వేసుకొని ఆపాలి.
మసాలా వేసాక కొద్ది పచ్చివాసన పోవాలి. వెగటుకోవడానికి ఇంత పిసరు బెల్లం వేస్తా. చిటికెడు పసుపు వేయాలి కొద్దిగా. ఆ నీళ్ళు మసాలా
నీళ్ళు వేసుకోవాలి. నెక్స్ట్
తగినంత పులుపు వేసేయాలి. పులుపు చూసుకొని వేయాలి.
తగినంత ఉప్పు.
Thanks. ఈ గ్లాస్తో 2 గ్లాసులు నీళ్ళు వేయాలి.
ఏ గ్లాస్ అయినా పర్లేదా? 2 గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. ఇలా లూజుగా ఉండేలా చేసుకోవాలి.
చేసుకోవాలి.
ఇప్పుడు ఇది ఏంటి, మరగాల? మరిగాక ఇందులోకి చిక్కుతారు బూరెలు.
అంతే.
ఇందులో ముద్ద చిక్కిన తర్వాత ఇదే చిట్టి బూరెలు బెసారు.
చిట్టి బూరెలు నీళ్ళు అలా మరిగాక సాల్ట్, ఉప్పు, కారం అన్నీ సరిపోయలేదో చూసుకొని మరుగుతూ ఉంటే చిన్న చిన్నగా
ఇడ్లీ పప్పుని వేసుకోవాలి.
మినపపప్పు ముద్ద.
మీరు ఇడ్లీలు చేసుకుంటామని రోజు చేసుకోండి.
<laughs> బచ్చలాకుంటే బచ్చలాకు కూడా వేయొచ్చు, లేదు.
సో లేదు కాబట్టి వేసుకోలేదు మేము. ఇది ఎక్కువ మా సైడ్ సమ్మర్స్లో చేస్తారు కదా అమ్మమ్మ?
మామిడికాయల సీజన్ అప్పుడు చేస్తాం.
ఒకసారి పులుపు టేస్ట్ కూడా చూసుకోండి, సరిపోతే పులుపు కూడా వేసుకోండి. ఇప్పుడు
వాటర్ ఎక్కడ మరుగుతుంటే అక్కడ వేయాలి, లేకపోతే అంటుకుపోతాయి ముద్దల్లాగా.
ఓహో, ఇది ఒక టిప్ ఈ కూరకి. ఎంతసేపు ఉడుకుతాయి అవి?
ఒక క్షణంలోనే ఉడికిపోతాయి, ఒక 5 నిమిషాలు 10 నిమిషాల్లోనే చిక్కాలి కదన్నీ.
ఇలా చూపిస్తున్నట్టుగా వేసుకోవచ్చు. చూపించమమ్మా సరిగ్గా. అలాగే వేసుకోవచ్చు. లేదు మనకు అలా రాలేదంటే చిన్న చిన్న బాల్స్లో చేసుకొని వేసుకోవడమే. చూడండి, అంతే చిట్టి బూరెల రసం. అందులోన ఈ బూరెలు లాంటివన్నీ ఉడికిపోతే ఆపేయడమేనా? ఇప్పుడు చూసారా ఇలా ఉంటుంది. ఒకసారి ఫ్లాష్ లైట్ ఆపేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలాగ అన్నీ వేసుకోవడమే మీకు వీలున్నన్ని. లేదు ఎక్కువ అయిపోతుంది అంటే తక్కువ వేసుకోవడమే బూరెలు.
అంతే. చెదిరిపోతాయి, కలపకండి ఉడికిన వరకు.
ఎంతసేపు ఇలాగ ఉంచాలి?
అవి ఉడికిన వరకు ఉండాలి.
ఎలా తెలుస్తుంది ఉడికిందని?
చూసుకోవాలి, చూపిస్తాను.
చూపించి ఇప్పుడు మాకు ఎలా ఉడికింది అని. చెప్పు. అలా మీదకి వచ్చినవన్నిటి మీద ఇలా పులుసు వేసుకోవడమే, అప్పుడు ఉడుకుతుంది.
అట్ల పుల్లతో నెమ్మదిగా తిరగేయాలి.
బూర్లన్నీ అంతే. ఉడికిందో లేదు చూడు.
నెమ్మదిగా ఇలా తిరగేసుకోవాలి. ఒక క్షణం అయ్యాక ఉడికిపోతాయి, ఆఫ్ చేసుకోవాలి. ఇదిగోండి చూడండి, ఇదిగోండి చూసారా?
ఇంకొడకాలి అది,
కొద్దిగా ఉడకాలి, చిన్న పెచ్చు ఉంది కదా, చిన్న.
వెనకతలు మా బాబు కూడా బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తున్నాడు ఈ మధ్యన.
చూడండి ఉడికిపోయింది, చూసారా?
అంతే చిట్టుబూరు బెసారు. ఇది మా అమ్మమ్మ స్టైల్ చిట్టుబూరు రసం. సో మీ సైడ్ ఎలా చేస్తారో అనేది నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో కానీ నచ్చితే మాత్రం ఏం చేయాలి అమ్మమ్మ? సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ కొట్టాలి. సబ్స్క్రైబ్ చేసాక బెల్ ఐకాన్ వస్తుంది, క్లిక్ చేయండి.
ఓకే.